నెల్లూరు జిల్లా విడవలూరు మండలం రామచంద్రపురం గ్రామం నుంచి నెల్లూరు పార్లమెంటు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిలు ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. గ్రామానికి విచ్చేసిన వేమిరెడ్డి దంపతులకు గ్రామ ప్రజలు అడుగడుగున హారతులతో పూల వర్షంతో ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా లక్ష్మీపురానికి చెందిన వైఎస్సార్సీపీ నాయకులు వేమిరెడ్డి సమక్షంలో టీడీపీలో చేరారు. వారికి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ రానున్న సార్వత్రిక ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుపై వేసి ఎంపీగా ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యేగా నన్ను గెలిపించాలని కోరారు. గెలిచిన వెంటనే మత్స్యకారులకు ఎలాంటి సమస్యలు ఉన్నా వెంటనే వాటన్నిటినీ తీరుస్తానని హామీ ఇచ్చారు. ఈ ఎలక్షన్లో నన్ను నమ్మి ఓటేయండని, మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రతి పని చేసి పెడతానని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి పోలంరెడ్డి దినేష్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు చెముకుల సీనయ్య, బెజవాడ వంశీకృష్ణారెడ్డి, ఆవుల వాసు, నాయకులు, కార్యకర్తలు, వీపీఆర్ అభిమానులు పాల్గొన్నారు.
కార్యకర్తలకు, నా మత్స్యకార సోదరులు అందరికీ నమస్కారం. ఈరోజు మా జీవితంలో మరిచిపోని రోజు. తొలిసారి ప్రత్యక్ష ఎన్నికలకు పోటీ చేస్తున్న మాకు శివయ్య పూజతో ఎన్నికల ప్రచారం ప్రారంభించాం. అందుకు మీ అందరి ఆశీస్సులు తోడ్పడి ఆనందంగా భావిస్తున్నాం. ఇది మా ఎన్నికల ప్రచారం కాదు. ఎన్నికల ప్రచారం కంటే కోవూరు అభివృద్ధికి శంకుస్థాపన, కోవూరుని మోడల్ అసెంబ్లీగా తయారు చేస్తాం. మా ఇద్దరిని, ప్రశాంత్ రెడ్డిని, నన్ను ఆమె ఎమ్మెల్యేగా, నన్ను ఎంపీగా మీరందరూ గెలిపించండి. సైకిల్ గుర్తు చేసి మీరు కోవూరుని మోడల్ అసెంబ్లీ తయారు చేస్తాం. కోవూరు టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థులు గ్రామాల్లో రోడ్లు దగ్గర నుంచి వీధి దీపాల వరకు, యువతకు ఉద్యోగాలు, స్థానికంగా మత్స్యకారులకు వసతులు వంటి ఏర్పాట్లు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారా? రేపు మమ్మల్ని గెలిపిస్తే ఈ ప్రాంతంలో పరిశ్రమలు ఏర్పాటుకి మా తోడు ఉంటుంది. నన్ను ఎంపీగా.
గెలిపిస్తే ఢిల్లీ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ తీసుకొచ్చి ఈరోజు మనము ఎన్డీఏలో మనం భాగస్థులం. సో నన్ను గెలిపిస్తే మనకి ఢిల్లీ నుంచి సహాయం ఉంటుంది. ఆ సహాయం ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో మనందరం అభివృద్ధికి సులభంగా ఉంటుంది. సో మీ అందరికీ నేను కోరేది ఒకటే, మత్స్యకారులు ఈ ఏరియాలో ఉండే వాళ్ళందరూ మత్స్యకారులకి ఉద్యోగాలు కల్పిస్తాము. అంటే మీ అందరినీ కోరుకునేది ఒకటే, లాస్ట్, మీరందరూ సైకిల్ గుర్తుకేసి ప్రశాంత్ రెడ్డిని ఎమ్మెల్యేగా, నన్ను ప్రభాకర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎంపీగా గెలిపిస్తానని కోరుకుంటూ ఈ రోజు ఈ పండుగ వాతావరణం చూస్తుంటే ఇక్కడ మరిచిపోని రోజు దినం అని అనుకుంటున్నాను.
రోజు నా మొట్టమొదటి ప్రచారం రామచంద్రాపురం నుంచి మొదలవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ నేను ఇప్పుడే వచ్చాను, కొత్తగా వచ్చాను. ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను కోవూరు నియోజకవర్గానికి నన్ను పిలపడం చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడికి వచ్చింది ఇదే మొదటిసారి కాబట్టి నేను వచ్చే ముందే మీ సమస్యలు ఏమిటో కొన్ని ఇక్కడ నాయకుల వల్ల తెలుసుకున్నాను. అవే నాకు కొత్త కాబట్టి నేను పేపర్లో రాసి మీకు మీ ప్రాబ్లం, మీ సమస్యలన్నీ తీర్చేదానికి నేను ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను. అందుకే మీకు నా అజెండా ఒకటే, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గం, వివాద రహిత కోవూరు నియోజకవర్గం. అంటే మీకు అర్థమైంది అనుకుంటాను. గ్రూపులు, కొట్లాటలు, తగువులు ఏమీ లేని ప్రశాంతమైన కోవూరు నియోజకవర్గాన్ని మీరు రాబోయే రోజుల్లో చూడబోతున్నారు. అదేవిధంగా అవినీతి రహితంగా పల్లెలు, పట్టణాలు అన్ని ఎంతో అందంగా తీర్చిదిద్ది కోవూరుని మనం అప్డేట్ చేసుకోబోతున్నాం. మీరందరూ నాకు సహకరించి మీరు నాకు సైకిల్ గుర్తు మీద ఓటు వేసి నన్ను కోవూరు నియోజకవర్గ అభ్యర్థిగా గెలిపించి, అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని సైకిల్ గుర్తు వేసి ఆయన్ని కూడా గెలిపించి మీ ముందుకి తీసుకొని రండి. మేము మీ నమ్మకాన్ని వమ్ము చేయం.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారం ఈ రోజున రామతీర్థ గ్రామంలో రామలింగేశ్వర స్వామి అనుగ్రహాన్ని పొంది మొట్టమొదటిసారిగా ఎన్నికల ప్రచారాన్ని మనకి ఎప్పుడు ప్రారంభించి రామచంద్రాపురం గ్రామం పాతూరు నుంచే ఈ రోజున అక్క వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అక్క గారు, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ప్రచారాన్ని ప్రారంభిస్తే ఇక్కడ ఇంత అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, దీనికి సహకరించిన గ్రామ కాపులకు, అలానే పెద్ద ఎత్తున తరలి వచ్చిన రామచంద్రాపురం గ్రామ మహిళలందరికీ పేరు పేరు మీ అందరూ కూడా హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాం. మీ అందరికీ కూడా తెలిసిన విషయమే, తెలుగుదేశం పార్టీ హయాంలో 2014 నుంచి 19 దాకా మత్స్యకార గ్రామాల్లో అభివృద్ధి పనులు శరవేగంగా జరిగాయి. ఇక్కడ మీకోసం మినీ హార్బర్ ఏర్పాటు చేయడం కూడా పోలారెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు, అలాగే చెట్ల నిర్మాణం కోసం శాంక్షన్ చేసి ఆ రోజున తెలుగుదేశం పార్టీ ఉన్న నారా చంద్రబాబు గారి దగ్గర నుంచి శాంక్షన్ చేసి తీసుకొచ్చిన తర్వాత ఈ రోజున ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక్క చోటు కూడా చెట్ల నిర్మాణాన్ని ఏర్పాటు చేయడం జరగలేదు. మినీ హార్బర్ ని శాంక్షన్ చేసి తీసుకొస్తే ఇప్పటి వరకు కనీసం ఒక్క ఇంటికి రాయి కూడా అక్కడ ప్రారంభించిన ముఖ్యమంత్రి అలానే ఎమ్మెల్యే ఎవరున్నారంటే అది కేవలం ప్రసన్న కుమార్ రెడ్డి గారు అని చెప్పి మనం అందరం కూడా అనుకోవాల్సిన గ్రామానికి తెలుగుదేశం హయాంలో 90% పైగా మన మత్స్యకార గ్రామాల్లో జరిగిన ప్రతి ఒక్క పనిని రోడ్లు కానివ్వండి, తుఫాన్ సెంటర్లు కానివ్వండి, వాటర్ ట్యాంకులు కానివ్వండి, అలానే మనకి బోట్లు, వలలు, మనకు అవసరమైన ఐస్ బాక్సులు ఇవన్నీ కూడా ఆ రోజున తెలుగుదేశం పార్టీ హయాంలో మనం ఇస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత నేను దీనికి రెట్టింపు ఇస్తానని చెప్పి మనల్ని మాయ పలికి మోసం చేసి మన ఓట్లతో గద్దెక్కిన తర్వాత మనల్ని ఎక్కడ కూడా మత్స్యకార గ్రామాన్ని పట్టించుకున్న దాఖలాలు ఎక్కడ కూడా లేవు. అది కేవలం కోవూరు నియోజకవర్గం కాదు, రాష్ట్రంలో ఉన్న అన్ని మత్స్యకార గ్రామాలు ఇవాళ తీవ్రమైన సంక్షోభంలో ఉన్నాయి. తిరిగి మీకు మళ్ళీ హామీ ఇస్తున్నాం, మత్స్యకార గ్రామాలు గతంలో ఏ విధంగా అయితే ఉండిందో ఆ విధమైన అభివృద్ధి, అలానే టూరిజాన్ని పెంపొందించి గ్రామ సంపదని పెంచుతామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. మళ్ళీ మత్స్యకార పెన్షన్ ద్వారా మీకు రావాల్సిన లోన్లు ఇప్పిస్తాం, మీ పిల్లలకి పోర్ట్లు, వలలు, ఐస్ బాక్స్ ఇప్పిస్తాం. పిల్లలు చదువుకుంటే వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పిస్తాం. వాళ్ళకి ఉపాధి వచ్చేదాకా 3000 రూపాయల నిరుద్యోగ భృతి కూడా వాళ్ళందరికీ ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరూ మన ముందు 5 ఏళ్ల పాలన మనం చూసాం. 2019 నుంచి 2024 సమయం కరెంటు బిల్లు పెంచేశారు, నిత్యావసరాలు పెంచేశారు, మత్స్యకారులకి మనకు వచ్చే సబ్సిడీలని ఎత్తేశారు. మన పిల్లలు పెళ్ళవుతుంటే పెళ్లి కానుకుండేది, పెళ్లి కానుక ఎత్తేస్తారు. ఇవన్నీ కావాలంటే మనకి తెలుగుదేశం పార్టీ రావాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఇక్కడ మన ముందు వచ్చిన అభ్యర్థులు చాలా మంచి వ్యక్తులు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలానే ప్రశాంత్ రెడ్డి గారు చాలా మంచి వ్యక్తులు. గతంలో పోలంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు ఏ విధంగా అయితే మత్స్యకార గ్రామాలకి అండగా నిలిచారో అలానే వారు కూడా మీ అందరికీ అండగా నిలుస్తారని చెప్పి వాళ్ళ తరఫున నేను మీ అందరికీ అండగా ఖచ్చితంగా తీసుకున్నాం. ఏ విధంగా అయితే మత్స్యకార గ్రామాలు 25 ఏళ్ల పాటు మా నాన్నగారిని అలానే నన్ను ఆదరించారు, ఇప్పుడు మన ముందు వచ్చిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మీ అందరూ ఆదరించాలని చెప్పి రానున్న ఎలక్షన్ లో మన ఓటు ఎవరికి, మన ఓటు ఎవరికి, మన ఎంపీ ఓటు ఎవరికి, మన ఎమ్మెల్యే ఓటు ఎవరికి? సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు. జై తెలుగుదేశం.
సైనికులారా, ఒళ్ళు వంచుతారు, కష్టపడతారు, నిద్ర మేలుకుంటారు, తింటారో తినరో, ఇష్టంతో కూడిన కష్టంతో ప్రతి ఒక్కరు కూడా సమన్వయంగా టీడీపీ వాళ్ళతో కలిసి వాళ్ళ అనుభవానికి మన ఉడుకు రక్తం తోడయి ఎటువంటి ఇబ్బందికి పోకుండా కష్టపడి పనిచేద్దాం అందరూ కూడా. తర్వాత విపిఆర్ స్క్వేర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కావచ్చు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, ఇద్దరు నిలబెట్టి 10 మంది ఎంపీల్ని 10 మంది ఎమ్మెల్యేలు చేయగలరు. విపిఆర్ పేరు చెప్పినారే 10 మంది ఎమ్మెల్యేలు గెలవగలరు. కానీ నియోజకవర్గ ప్రజల కోసం కావచ్చు, 7 నియోజకవర్గాల ఎంపీగా నిలబడ్డారు ప్రభాకర్ రెడ్డి గారు. ఇంత ఎండలో మన కోసం నిలబడి ఈ విధంగా తిరగాల్సిన అవసరం అయితే అసలు లేదు. ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, నిలబెట్టి పేరు చెప్పి విపిఆర్ పేరు చెప్పి 10 మంది ఎమ్మెల్యేలు గెలిచే సత్తా ఉంది ఈరోజు. కానీ మనందరి బాగోగుల కోసం ఈరోజు ఉదయాన్నే రాత్రి 10 గంటల దాకా అక్కడ కూర్చోండి, మళ్ళీ ఎర్లీ మనకు చెప్పిన టైంకి నిమిషం కూడా తేడా లేకుండా 7:30 అంటే 7:30కి వచ్చేస్తున్నారు. అంటే గెలవ ముందు కమిట్మెంట్ తో ఉన్నారు వాళ్ళు. ఏదో డబ్బు సంపాదించుకోవడానికి అయితే రాలే రాజకీయాల్లోకి. ఇప్పుడు ఉన్న నాయకులు చాలా మంది అలా తయారవుతున్నారు, ఎన్నో మాటలు పడుతున్నారు, మాట్లాడలేదంటున్నారు, పని కావాలని మాటలు ఎందుకు పలికారు?
ఎన్నో అవమానాలు పడుతూ ఉన్నారు. రాజకీయాల్లోకి రాకముందే ఊరు వాడ అంతా కూడా విపరీతంగా వాటర్ ప్లాంట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు దాహం ఎక్కువ, ఎండాకాలం తాగే ప్రతి ఒక్కరికి తెలుసు. తోట తిరిగి ప్రభాకర్ రెడ్డి గారితో తిరిగి శంకుస్థాపన చేసిన వాళ్ళు ఈరోజు విమర్శిస్తూ ఉన్నారు. అంటే వాళ్ళు ప్రతిరోజు కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు, అందరూ మా పేరు చెప్పలేదు, మా పేరు చెప్పలేదు అంటే వాళ్ళు విమర్శిస్తే మళ్ళీ పెద్ద ఆయన వాళ్ళ పేరు చెప్పాలి. వాళ్ళ నోటుకున్న పేరు వస్తే ఎక్కడ పేరు వద్దు. అంతకుముందు పవన్ కళ్యాణ్ గారు రకరకాల కారులో కూర్చోవాడు. ఎందుకంటే ఆయన నోటుకున్న వాళ్ళ పేరు రావాలి. అలాగే ఫేమస్ అయిపోవాలి తొందరగా.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.